పరిస్థితుల గుండా మనం వస్తూ ఉండవచ్చు. అనేక మార్లు మనము కృంగిపోయి ఉండవచ్చు. అనేక మార్లు కన్నీటితో మన పడకలు తేలజేసి ఉండవచ్చు. అయితే దేవుడు అంటూ ఉన్నాడు కదా, ఇదిగో నేను నీ అంగలార్పునంతటిని కూడా ఏం చేస్తున్నాను, నాట్యముగా మారుస్తూ ఉన్నాను. నీ గోనె పట్టను తీసివేసి నీకు సంతోష వస్త్రాన్ని ధరింపజేస్తూ ఉంటాను. అవునండి, చాలా సార్లు మనం అనుకుంటాం కదా, దేవుడు నా పైన కోప్పడ్డాడు, దేవుడికి నేను నచ్చలేదేమో కదండి. కొన్నిసార్లు మనం అలాంటి ఆలోచనల గుండా వెళ్తా ఉంటాం. అలాంటి ఆలోచన, అలాంటి పరిశీలన మంచిదే, కానీ ఎందుకు కోపడ్డాడో కూడా మనం ఆలోచించుకోవాలి. అయితే దేవుని వాక్యం ఏమంటుందో తెలుసా? ఆయన దీర్ఘశాంతుడు అంటండి, ఆయన కృపామయుడు. ఆయన కోపం వస్తది, కానీ ఎంతసేపు ఉంటదంటే ఆయన కోపం చూడండి, ఆయన కోపము నిమిషం మాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలం అంతయు ఉండును. హల్లెలూయా. నీ దేవుడు నిన్ను నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అందుకనే ఎంతగా మనం ఆయనకు కోపము రేపుచూ ఉన్నా ఆయన తన కోపాన్ని అణచివేసుకుని నీ ఎడల నా ఎడల దీర్ఘశాంతమును చూపుతూ ఉన్నాడు. అందును బట్టి ఈ రోజు వరకు కూడా నీవు నేను సజీవులుగా ఉన్నాం.